హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పిల్లగాళ్ళ బ్యాగ్ చినిగిపోయింది అనుకున్నప్పుడు ఒక గోతంతో ఇలా సింపుల్గా బ్యాగ్ కుట్టుకోవచ్చు ఇంట్లోనే. పాతయే తీసి తగిలించుకునే తగిలించుకోవచ్చు, అలా కుట్టుకోవచ్చు. పాత బ్యాగ్ కొలతలు తీసుకొని సేమ్ ఎల్లడుపు పొడుగు రెండు సమానంగా తీసుకొని గోతానికి కొలత పెట్టుకోవాలి. ఎలడుపు పొడుగు రెండు సమానంగా పాత దానికి పెట్టినట్టుగా బ్యాగ్ కొలత ప్రకారం ఇది కూడా కుట్టుకోవాలి, పెట్టుకోవాలి. అట్టా ఘాట్లు పెట్టుకోవాలి గుర్తు కోసం. సైడ్ పక్క కుట్టుకోవడానికి మళ్ళీ కొలత ప్రకారం కట్టక ముక్కలు కట్ చేసుకోవాలి ఖచ్చితంగా. సేమ్ ఇంకా దాని మీద ఎలా కొలతలు పెట్టుకున్న ప్రకారం పెట్టుకొని కుట్టుకోవాలి. రెండు రెండు కుట్లు వేసుకోవాలి ఫ్రెండ్. సైడ్ కూడా సేమ్ జాయింట్లు కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకుంటే బాగుంటుంది. ఒక్కొక్క కుట్టు రెండు రెండు సార్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. పాత బ్యాగ్ హ్యాండ్స్ అలా కుట్టుకోవాలి. ముందే కుట్టుకుంటే ఇంకా తేలిగ్గా ఉంటుంది. సింపుల్గా రఫ్ లాక్కోవాలి బాగా. రెండు పక్కల రఫ్ లాక్కోవాలి, అటు ఇటు. ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి. ఇంకా ఒక్కొక్క కుట్టు రెండు రెండు సార్లు వేసుకోవాలి ఫ్రెండ్. అటుపక్క అయిపోయింది, ఇంక ఇటు పక్క కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు మూతికాడ కూడా సరిపోని ముక్క చూసుకొని కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలి. అది కూడా రెండు రెండు కుట్లు వేసుకోవాలి రౌండ్గా. నిదానంగా చూసుకుంటే అర్థమైద్ది ఫ్రెండ్.
ఆ తర్వాత జిప్పు పాత దాన్ని తీసుకొని అట్ట తిరగలు తిప్పుకొని కొలత ప్రకారంగా మూతిగా అట్ట కట్ చేసుకొని ఇంక అట్ట కలుపుకొని ఇంకట్ట కుట్టుకోవాలి. రఫ్ బాగా లాక్కోవాలి. అంచు ఒక్కరు మడతేసుకొని ఆ జిప్పు మీద అట్ట జాయింట్ చేసుకోవడమే. అది జిప్పు వెనక్కి అనుకుంటే పాదం బాగా నడిచిద్ది. అవతల పక్క కూడా రఫ్ లాక్కోవాలి. అంచు ఒక్కరు మడతేసి అట్ట కుట్టుకుంటే చూడటానికి నీట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. అర్థం కాకపోతే నిదానంగా పెట్టుకొని వీడియో చూసుకోండి, మీకు అర్థమవుతుంది నిదానంగా. మిషన్ కుట్టే వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మా అబ్బాయి ఎంత సంతోషపడ్డాడు ఆ బ్యాగ్ కుట్టినందుకు. నేను చేతులకు కూడా ఒత్తుకోకుండా ఉంటాయి అవి పెడితే బరువు ఎత్తుకున్నప్పుడు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.